నమస్కారం, ప్రతిధ్వని కార్యక్రమానికి స్వాగతం. రాష్ట్రంలోని బ్యారేజీలు, సాగునీటి ప్రాజెక్టులు ఎంతవరకు భద్రత? అది ఇటీవల వరదలకి ప్రకాశం బ్యారేజీ వద్ద పడవలు ఢీకొన్న ఘటన తర్వాత తలెత్తినటువంటి ప్రశ్న ఇది. అసలు గడిచిన ఐదేళ్లుగా అసలు ప్రాజెక్టులో నిర్వహణ ఎలా ఉంది? అయితే పడవలకి ప్రమాదం తర్వాత వాటిని కుట్ర అది కుట్రని బయట బయటపడుతూనే ఉంది. అయితే మొత్తంగా రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులు, బ్యారేజీలకు బ్యారేజీలకు సంబంధించినటువంటి భద్రత ఏ విధంగా ఉంది అన్న దానిపైన ప్రతిధ్వని చర్చ చేపట్టింది. చర్చలో పాల్గొంటున్నారు ఆళ్ల గోపాలకృష్ణ గారు, సాగునీటి వినియోగదారుల సంఘం సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు, అలాగే డి రామకృష్ణ గారు విశ్రాంత చీఫ్ ఇంజనీర్. ముందుగా గోపాలకృష్ణ గారు, అంటే ఇటీవల జరిగినటువంటి పడవ ప్రమాదం, ఈ పడవలు అయితే ఏవైతే ప్రకాశం బ్యారేజీని ఢీకొన్నాయో దాని తర్వాత ప్రకాశం బ్యారేజ్ కావచ్చు, ఇతర బ్యారేజీల దగ్గర ఉన్నటువంటి భద్రతా పరంగా ఎలాంటి ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి?
ముఖ్యంగా ఏంటంటేనండి, ముందు అంతకుముందు national dam dam safety act అని చెప్పి ఇరవై ఒకటి డిసెంబర్లో కేంద్ర ప్రభుత్వం ఒక యాక్ట్ తీసుకొచ్చింది. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం గత పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ముప్పై పన్నెండు ఇరవై ఇరవై ఒకటిన ఒక state committee and dam safety అని చెప్పి ఎస్సిడిఎస్ అని చెప్పి ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఇరవై ఒకటి డిసెంబర్లో వస్తే ఇరవై రెండు జూలైలో ఒక జీవో ఇచ్చారు, జీవో నలభై మూడు, జీవో నలభై రెండు. దాంట్లో ఏం చెప్పారంటే హైడ్రాలజీ చీఫ్ ఇంజనీర్ని బాధ్యులు చేస్తూ స్టేట్ డ్యామ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ అని చెప్పి ఎస్డిఎస్ఓ అని ఒకటి పెట్టారు. State committee and dam safety అంటే ఎస్సిడిఎస్ అని పెట్టారు. కానీ వీటి గురించి ఫండ్స్ ఇవ్వటం కానీ పేపర్ మీద జీవో ఇచ్చారు తప్పితే ఇంప్లిమెంటేషన్ ఎక్కడా చేయలే. ప్రతి సంవత్సరం కూడా ఋతుపవనాలు వచ్చే ముందు మనం చూసుకుని పరిస్థితి చూసుకుని డ్యాములు కానీ బ్యారేజీలు కానీ ఋతుపవనాల తర్వాత అంటే ఇప్పుడు నవంబరు డిసెంబర్ మాసాల్లో పరిస్థితి అంతా అంచనా వేసుకుని మనకి national registry of large dams అని చెప్పి ఎన్ఆర్ఎల్డి అని చెప్పి కేంద్ర ప్రభుత్వ మార్గదర్శక సూత్రాల ప్రకారం అప్లోడ్ చేయాలి. అసలు వీళ్ళు ఈ ఒక పక్కన ఆలోచిస్తే ఎస్డిఎస్ఓను కానీ ఎస్సిడిఎస్ని కానీ గాలికి వదిలేసి కనీసం హైడ్రాలజీ మెయింటెనెన్స్ కూడా డబ్బులు ఇవ్వాల గత ప్రభుత్వం. ఓన్లీ హైడ్రాలజీ చీఫ్ ఇంజనీర్ మేము బోల్డ్ సార్లు చూసాం. అక్కడెక్కడో భవనాపురం భవానీపురం ఆఫీస్లో ఆయన సీటే లేదు. హైడ్రాలజీని నిర్వీర్యం చేశారు. అంటే కేంద్ర ప్రభుత్వం national dam national dam safety యాక్ట్ని పెట్టినప్పుడు దాన్ని అందిపుచ్చుకుని ముందుకెళ్లాల్సింది పోయి దాన్ని నిర్వీర్యం చేయటం వల్ల ఈ వ్యవస్థ వచ్చింది.
రైట్.
రామకృష్ణ గారు, అంటే అదృష్టవశాత్తు అవి కౌంటర్ వెయిట్ని ఢీకొన్నాయి ఆ పడవలు ప్రకాశం బ్యారేజీని. అదే పిల్లర్లకు కానీ లేదా గేట్లకు కానీ ఢీకొని ఆ గేట్లు ధ్వంసమై ఉంటే పరిస్థితి ఎలా ఉండేది? అసలు మొత్తంగా భద్రత మీద మీరేం చెప్తారు?
జనరల్గా డ్యామ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం అన్ని రిజర్వాయర్లు కానీ బ్యారేజెస్ కానీ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే ఫోర్స్ ఉండాలి. ఆ ఫోర్స్ ద్వారా మొత్తం నిరంతరం ఈ డ్యామ్స్ కానీ బ్యారేజెస్ కానీ మేజర్ రిజర్వాయర్స్ అన్నింటినీ మానిటర్ చేయాలి. ఆ మానిటర్ చేస్తున్నప్పుడు వాళ్ళు అప్రమత్తంగా ఉంటారు అన్నమాట. ఎంత ఫ్లడ్స్ వస్తున్నప్పుడు అప్ స్ట్రీమ్ సైడ్ ఏమైనా ఇలాంటి ప్రమాదకర సంఘటనలు జరగకుండా బోట్స్ కానీ ఏవైనా ఉంటే వాటిని ముందే కంట్రోల్ చేసుకొని వాళ్ళందరూ పైన బోట్స్ని ఏమైనా ప్రాపర్గా టై చేస్తున్నారా లేదో చూసుకుంటారన్నమాట. ఇవి నా ప్రకాశం బ్యారేజ్కి వచ్చేపటికల్లా స్టేట్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది ఏమీ లేదు. లేకపోవడం వల్ల పైన ఏం జరుగుతుంది అనేది ఎవరికీ తెలియదు. అదే మీరు చూసుకుంటే నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ చూస్తే వాటికి స్టేట్ ప్రొటెక్షన్ ఫోర్స్ అథారిటీ కంట్రోల్లో అందరూ డ్యామ్ మీదకి ఎవరిని రానివ్వరు అనమాట. అలాంటి ఏర్పాట్లు ఇక్కడ మన నా ప్రకాశం బ్యారేజ్ దగ్గర లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రకాశం బ్యారేజీ చాలా పాత బ్యారేజ్ అనమాట. అది శిథిలావస్థలో దగ్గరగా ఉందన్నమాట. దాన్ని ఎప్పటికప్పుడు మరమ్మతులు చేసుకోవాలి. ఆ మరమ్మతులు చేసుకోకపోవడం, తర్వాత పాత గేట్లు అవ్వడం వల్ల ఆ పాత గేట్ల యొక్క సామర్థ్యం కానీ పాత పిల్లర్స్ యొక్క సామర్థ్యం కానీ గణనీయంగా పడిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఎలాంటి చిన్న అధిక బరువు కానీ అధిక లోడ్లు కానీ వచ్చినా సరే ఆ బ్యారేజ్కి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అది మీరు చెప్పినట్టు గేటుకే కొట్టుకొని ఉంటే ఒక గేటు పోద్ది. ఆ గేటు పోతే అక్కడితో ఆగిపోతే మనకేం పర్వాలేదు, స్టాప్ లాగ్ ఎలిమెంట్స్ పెట్టి ఆ గేట్ క్లోజ్ చేస్తాం. కానీ దాని తాలూకా ఇంపాక్టు మిగిలిన గేట్ల మీద ఉండి మిగిలిన పిల్లర్ల మీద ఉంటే మొత్తం ప్రకాశం బ్యారేజ్ అంతా కొట్టుకుపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందండి. అలాంటి వాటికి ఏంటంటే తక్షణ కర్తవ్యం ఏంటంటే పైన ఇలాంటి అసాంఘిక ఘటనలు జరగకుండా అప్రమత్తంగా పోలీసులు కానీ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అథారిటీస్ కానీ డ్యామ్ అథారిటీస్ కానీ బిహేవ్ చేయాలండి. దానికి పెట్రోలింగ్ యూనిట్స్ అన్నీ ప్రాపర్గా కంట్రోల్ చేసి ఉంటే ఇలాంటివన్నీ జ జరగకుండా కాపాడగలుగుతారండి.
రైట్. గోపాలకృష్ణ గారు, అంటే ప్రకాశం బ్యారేజీ ఘటన పక్కన పెడితే కనుక మిగతా బ్యారేజీలు అలాగే వాటి గేట్ల దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? మొన్న పులిచింతలు చూసాము, అలాగే తుంగభద్ర గేట్ చూసాం, ఇట్లా వేర్వేరు చోట్ల నిర్వహణ లోపంతో జరిగినటువంటి ఉదంతాలు మొత్తంగా ఎట్లా ఏం చెప్తారు మీరు?
ముఖ్యంగా ఏంటంటేనండి, మెయింటెనెన్స్కి సంబంధించి డ్యాములు కానీ లేకపోతే బ్యారేజెస్ సంబంధించి పంతొమ్మిది ఇరవై నాలుగులో అసలు ఒక్క రూపాయికి కేటాయించలేదు గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కనీసం గ్రీజు రాయటానికి కూడా గ్రాంట్ లేదు. ప్రకాశం బ్యారేజ్కి చెప్పారు అరవై లక్షలు ఎంతో పెడితే అసలు ఐదు పైసలు ఇవ్వాల. అట్లాగే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోవటానికి ప్రధాన కారణం ఏంటి? ఆల్రెడీ అక్కడ నిర్వహణ లోపం ఉంది, మీరు గ్రాంట్ ఇస్తే తొంభై లక్షలు గ్రాంట్ ఇస్తే మేము ముందుకెళ్తామని అక్కడ చీఫ్ ఇంజనీర్ చెప్తే వీళ్ళు గ్రాంట్ ఇవ్వాల. ముఖ్యంగా ఏంటంటేనండి, ఇప్పుడు సిడబ్ల్యూసి ఎప్పటికప్పుడు మనకు వార్న్ చేస్తుంది. మార్చి నెలలోనే మనం వీటన్నిటికీ మెయింటెనెన్స్కి సంబంధించి గ్రాంట్ ఇచ్చి ఋతుపవనాలు స్టార్ట్ అవ్వగానే సిడబ్ల్యూసి వార్నింగ్ ఎప్పుడైతే ఇచ్చిందో దానికంటే ముందే డ్యాములకు సంబంధించిన మెయింటెనెన్స్ అంతా కూడా చేసుకుని మనం ఫ్లడ్ వార్నింగ్కి ముందే ఎలర్ట్గా ఉంటే ఈ ఈ దుస్థితి రాదు. ఈ దుస్థితికి ప్రధాన కారణం డ్యాములు మెయింటెనెన్స్కి డబ్బులు ఇవ్వకుండా కేవలం అప్పటికప్పుడు వరద వస్తుందంటే ఎక్కడ జూరాలకు వరద వచ్చినప్పుడు శ్రీశైలం ఏం చేద్దాం, సాగర్ ఏం చేద్దాం, పులిచింతల ఏం చేద్దాం అని ఆలోచించింది గత ప్రభుత్వం. అట్లా కాదు, గతంలో వచ్చినాయి మనం చూసాం. దేవినేని ఉమామహేశ్వరరావు మంత్రిగా ఉన్నప్పుడు ఒకరోజు విపరీతమైన ఫ్లడ్ వస్తే మేమంతా కూడా చూసాం. అక్కడికి అర్ధరాత్రి వెళ్ళిపోయి ఒక టెన్ టీఎంసీ క్వశ్చన్ పెట్టుకుని అక్కడ మానిటరింగ్ చే మానిటరింగ్ చేసి కిందకు వదిలేసి సాగరు పులిచింతల అట్లా చేశారు. ఎందుకు చేయగలిగారు? ఆల్రెడీ శ్రీశైలం మెయింటెనెన్స్ మెయింటైన్ అయ్యి ఉంది పద్నాలుగు మన పంతొమ్మిదిలో. కానీ వీళ్ళు మెయింటెనెన్స్ని నిర్ నిర్లక్ష్యం చేయటం వల్ల ఈ దుస్థితి దాపరించింది. ఇంకోటి, ఇందాక మీరు చెప్పినట్లు అసలు బ్యారేజీకి అప్ స్ట్రీమ్లో ముందే చూసుకోవాలి. ఏది ఋతుపవనాలకు ముందే ఈ డెడ్ బోట్లు ఎక్కడ ఉన్నాయి, లేకపోతే రన్నింగ్ బోట్లు ఎక్కడ ఉన్నాయి అనేది ఒక లిస్ట్ అవుట్ చేసి జలవనరుల శాఖ దగ్గర ఏ పాయింట్లో ఏ బోట్ ఉందనేది రివర్ కన్జర్వేషన్ చేసే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి తెలియాలి. తెలిస్తే ఎక్కడన్నా రోపులు గీపులు తక్కువ ఉన్నాయి అనుకోండి, మనం చెప్తే అర్థం అవుద్ది. మొన్న సంఘటనకి ప్రధాన కారణం ఏంటి? వీళ్ళు కుట్ర కోణంతో వాళ్ళు ఏం చేశారు, శ్రీశైలం నిండుతుందని తెలిసినాక రెండు రోజుల్లో మనకి సాగర్ కూడా నిండి పులిచింతల నుంచి బ్యారేజీకి నీరు వస్తాయి అనగా ఉద్దండరాయపాలెం నుంచి ఆ మూడు బోటుల్ని బాధ్యతారాహిత్యంగా లింక్ చేసి ఐదు ఐదు టన్నులు ఇసుక ఉందండి వాటిలో, మొన్న చూసాం మేము. అంటే పదిహేను టన్నులు ఇసుక, అరవై టన్నులేమో ఒక్కో బోటు, అదే నూట ఎనభై రెండు వందల టన్నుల లోడుని తీసుకొచ్చి ఆరు మన గొల్లపూడిలో శ్మశానంలో చెట్టు కట్టేశారు బాధ్యత రాహిత్యంగా. ఇది బాధ్యత రాహిత్యం కాదండి. కనీసం కోటిన్నర ఆస్తి అక్కడ కట్టేసినప్పుడు వాళ్ళకి బాధ్యత ఉంటే చెప్పాలి కదా, ఈ క్లెయిమ్ చేయాలి కదా.
Right right
ఇంతవరకు క్లెయిమ్ చేయలే వాళ్ళు.
right అండి రైట్ అండి.
ఏదైనా
రామకృష్ణ గారు, మీరేం చెప్తారు? మొత్తంగా మీరు జలవనరుల శాఖ నిపుణుడిగా అసలు ప్రాజెక్టుల వద్ద భద్రతా ప్రమాణాలు ఎట్లా ఉండాలి, మొత్తం ఏ నిబంధనలు ఏమో చెప్తున్నాయి? గోపాలకృష్ణ గారు చెప్పండి, అసలు మొత్తంగా ప్రాజెక్టుల వద్ద భద్రతా ప్రమాణాలు ఎలా ఉండాలని మీరు చెప్తారు?
డెఫినెట్గా ఇందాక రామకృష్ణ గారు చెప్పినట్టు ఇప్పుడు ఏ కామన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ Krishna river management board jurisdiction తీసుకుని మేము చెప్పామండి, అది మొత్తం కూడా సిఐఎస్ఎఫ్ కంట్రోల్లో పెట్టమని చెప్పాం మేము. ఎందుకు? సిఐఎస్ఎఫ్ అయితే ఇంపార్షియల్గా చేస్తారు. మా మన స్టేట్ నుంచి అవతల తెలంగాణ స్టేట్ నుంచి ఎవరికి లొంగకుండా చేసి మనం కేఆర్ఎంబి వాటర్ రిలీజ్ ఆర్డర్ ఇచ్చినప్పుడు వాళ్ళు స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసి కిందకు వదులుతారు. ఇప్పుడు ఏమవుతుంది మీకు, ఆ కంట్రోల్ లేకపోవటం వల్ల శ్రీశైలం దిగువ భాగానికి రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం మూడు వందల ఎనభై టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు ఉంది హక్కు, కిందకు వదలతాకండి. నూట ఇరవై టీఎంసీలు తెలంగాణకు ఉంది. ఇప్పుడు ఏమవుతుంది, కంట్రోల్ లేకపోవటం వల్ల, కేఆర్ఎంబి జ్యూరిడిక్షన్ లేకపోవటం వల్ల హైడ్రో ఎలక్ట్రిసిటీ పవర్ కోసం తెలంగాణ బాధ్యతారాహిత్యంగా పద్నాలుగు పంతొమ్మిదిలో చూశాను, పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా చూసాం మేము.
అవును,
ఎట్లా ఇష్టం వచ్చినట్టు కింద ఆంధ్రప్రదేశ్లో సాగర్ ఆయకట్టులో కానీ మన ప్రకాశం బ్యారేజ్ ఆయకట్టులో ఇరిగేషన్ డిమాండ్ లేనప్పుడు తెలంగాణ ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా వాటర్ వదిలేసి వాళ్ళు హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ని ఎంజాయ్ చేస్తున్నారు.
right right
ఇప్పుడు దా దాన్ని కూడా కేఆర్ఎంబి మానిటర్ చేసి కామన్ మెయిన్ ప్రాజెక్ట్స్ కామన్ రెండు ఉన్నాయి సాగరు శ్రీశైలంలో, సిఐఎస్ఎఫ్ ప్రొటెక్షన్ పెట్టి కేఆర్ఎంబి వాటర్ రిలీజ్ ఇచ్చినప్పుడు మాత్రమే పవర్ ప్రొడక్షన్ చేసేటట్టు చర్యలు తీసుకోవాలి. మెయింటెనెన్స్కి ఇది ఏదైతే ఉందో ఇప్పుడు చెప్పాం మేము, ఇది ఇది ఏది ఎస్సిడిఎస్ గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలు, ఎస్సిడిఎస్ కానీ ఎస్డిఓలు కానీ ఇది ఏర్పాటు తూతు మంత్రంగా పేపర్ మీద కదండి.
right right right
ఈ ఏర్పాటు చేసిన వాటికి ప్రాపర్ గ్రాంట్ ఇచ్చి చీఫ్ ఇంజనీర్ హైడ్రాలజీని మోర్ యాక్టివ్గా మోర్ యాక్టివ్ చేయాల్సిన అవసరం ఉంది.
okay
ఎందుకంటే ఈ రీసెంట్ ఫ్లడ్స్ అనుభవం మీద చేసి మెయింటెనెన్స్ గ్రాంట్ కూడా ఇచ్చి ముందుకెళ్తే ఒక పక్కన సిఎస్ ప్రొటెక్షను, స్టేటు ఇండిజీనియస్ బ్యారేజెస్ ఉన్నాయనుకోండి, పులిచింతల లేకపోతే ప్రకాశం బ్యారేజీ, ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఎస్పిఎఫ్, స్టేట్ ఎస్పిఎఫ్ పెట్టేసేసి వాటిని ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే అలౌ చేయకుండా అవసరమైతే ట్రాఫిక్ కూడా నియంత్రించి ఆల్టర్నేట్ బ్రిడ్జెస్ ఉన్నాయి అన్నిసాట్ల.
రైట్
ఇప్పుడు ధవళేశ్వరంకేమో పక్కన బ్రిడ్జ్ ఉంది, మన ప్రకాశం బ్యారేజీకి కనకదుర్గం వారధి ఉంది. అది ఓన్లీ ఏదో మోటార్ సైకిల్స్ అయ్యి అలౌ చేసి హెవీ వెహికల్స్ వెళ్లకుండా చూసుకుని ఓవరాల్గా ఎస్బీఎఫ్ పెట్టి చేస్తే మెయింటెనెన్స్ ఇచ్చి హైడ్రాలజీని యాక్టివ్ చేస్తే మనం చేయటానికి అవకాశం క్లియర్గా ఉంది.
రైట్ రైట్ గోపాలకృష్ణ గారు, అంటే మొన్న చరిత్రలో తొలిసారి చా ఎప్పుడు రానట్టుగా ప్రకాశం బ్యారేజీకి దాదాపుగా పదకొండు లక్షల నలభై ఏడు వేల క్యూసెక్ల వరద నీరు వచ్చింది. అలాగే ఇతర ప్రాజెక్టులు, రిజర్వాయర్లు కూడా భారీ ప్రవాహాలే వస్తున్నాయి. అసలు మొత్తంగా చూస్తే కనుక గ గడిచిన ఐదేళ్లలో ఈ వీటి నిర్వహణ లేకపోవడం వల్ల ఈ ప్రాజెక్టులకి ఇబ్బంది కాదంటారా? ఈ స్థాయిలో ప్రవాహాలు పెరుగుతుండడం ఇవన్నీ ఆందోళనకరం కాదంటారా? ఏం చెప్తారు మీరు? ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం?
అది డెఫినెట్గా ఇబ్బంది ఏనండి. అసలు National Dam Safety Act twenty twenty one ప్రకారం భారతదేశం వ్యాప్తంగా ఆరు వేల డ్యాములు ఉన్నాయని చెప్పి వాళ్ళు కేటగరైజ్ చేసి ఆంధ్రప్రదేశ్లో నూట ఇరవై నూట అరవై ఆరు మెయిన్ డ్యాములు ఉన్నాయని చెప్పి National register register and large dams అని చెప్పి అందులో చేర్చారు. చేర్చి అది మానిటర్ చేయమని చెప్పారు. కేంద్ర National Dam Safety Act twenty twenty వన్కి అనుగుణంగా ఎస్డిఎస్ఓ అని చెప్పి ఇక్కడ ఒకటి పెట్టారు, స్టేట్ డ్యామ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ అని పెట్టి దాంట్లో ప్రతి ప్రాజెక్టులోనూ చీఫ్ ఒక చీఫ్ ఇంజనీరు, ఒక సూపరింటెండెంట్ ఇంజనీరు, ఇద్దరు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, ఐదుగురు డిఈలు, ఎనిమిది మంది అసిస్టెంట్ ఇంజనీర్లు పెట్టారు.
ఓకే.
ఇది బాగానే ఉంది సెంట్రల్ గవర్నమెంట్ మార్గదర్శక సూత్రాల ప్రకారం. ఏం పెడితే ఉపయోగం ఏముంది? ట్వంటీ వన్లో వచ్చిన దాన్ని ట్వంటీ టూలో జీవో ఇచ్చి ఇరవై నాలుగు వరకు ఇంప్లిమెంట్ చేయలే వాళ్ళు. కనీసం హైడ్రాలజీకి ఫోటోస్టాట్లు తీయటానికి కూడా గ్రాంట్ లేదండి హైడ్రాలజీ డిపార్ట్మెంట్లో. అది యాక్టివ్, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి ప్రాపర్ గ్రాంట్ ఇచ్చి వాళ్ళని యూజ్ చేసుకుని ఎప్పుడు కూడా సిడబ్ల్యూఎస్సికి అనుగుణంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఇవాళ ప్రకాశం బ్యారేజ్కి ఇంకొకటి ఏంటంటే అంతకుముందు ఈ ఇది ఎస్డిఎస్ఓ ఇంప్లిమెంట్ చేసుంటే కొంత ఎంతో కొంత బెటర్గానే ఉండేది. కానీ ఇప్పుడు మనం చేయాలి అంటే వీటిని దీన్ని ఎస్డిఎస్ఓని state dam T dam safety organisation ఇంకా యాక్టివ్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే స్టేట్ లెవెల్లో చీఫ్ ఇంజనీర్ హైడ్రాలజీని బాధ్యులుగా పెట్టారు. అట్లాగే ప్రతి డ్యామ్లోనూ కూడా ఏదైతే ఈ ప్యానల్ ఉందో వీళ్ళందరినీ పెట్టాలి.
ఈ రెగ్యులర్గా చీఫ్ ఇంజనీర్లు కూడా రెగ్యులర్ చీఫ్ ఇంజనీర్ వేయాలండి. అట్లాగే రెగ్యులర్ ఎస్సీలు కావాలి. అట్లాగే ఈలు కూడా ఎఫ్ఏసీలు కాకుండా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు మ్యాక్సిమం వేయాలి, డిఈలు కూడా చేయాలి. అవసరమైతే ఏపీపీఎస్సీ నుంచి రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ తీసుకుని కొత్తగా ఏఈల్ని తీసుకుంటే కింద నుంచి పైట పై వరకు ల్యాడరు ఏఈ నుంచి సిఈ వరకు కూడా ఫుల్ టైం స్టాఫ్ ఉంటే వాళ్ళు మానిటర్ చేయటానికి ఈ ఎస్డిఎస్ఓ ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉండి భవిష్యత్తులో ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు జరపడానికి అవకాశం ఉంది. ఇంకోటి, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక వరల్డ్ బ్యాంక్ వారి సహకారంతో రాష్ట్రంలో ఉన్న ముప్పై ఒక్క పెద్ద డ్యాములు గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి మరమ్మతులు చేయటానికి డ్రిప్ అని పెట్టారు.
Okay.
Dam rehabilitation and improvement projects అని చెప్పి డ్రిప్ అది ఇంప్లిమెంట్ చేసి ముందుకెళ్ళే దానికి అవకాశం ఉంది. అట్లాగే ధర్మా అని ఒకటి పెట్టారు. ధర్మా ఏంటి? ప్రతి డ్యామ్లోనూ ప్రతి సంవత్సరం ఏప్రిల్ మార్చిలోనేమో చూసుకుని తర్వాత ధర్మ dam health and rehabilitation monitoring application దీన్ని కూడా ఒక పోర్టల్లో అప్లోడ్ చేసి ఏప్రిల్ జూన్ మాసంలో డ్యాములో పరిస్థితి ఏంటి, నీళ్లు వచ్చినాక మళ్ళీ తర్వాత నవంబర్లో పరిస్థితి ఏంటి అనేది అప్లోడ్ చేయమని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది.
Right.
దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి క్లియర్గా మనకి కనపడతా ఉంది. ఇవాళ మన అనుభవం ఉన్న అధికారులు ఈఎన్సి వెంకటేశ్వరరావు కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో ఇవాళ పగడ్బందీగా జలవనరుల శాఖ చాలా అప్డేట్గా ఉంది. ఇది డ్రిప్పును ధర్మ ద్వారా ముందుకెళ్తే అన్ని డ్యాములు కూడా డ్యాములు బ్యారేజీలు సేఫ్లోకి వచ్చేస్తాయి అనేది అర్థమవుతుంది.
Right right అండి. రామకృష్ణ గారు, అంటే జలవనరుల శాఖ నిపుణుడిగా అసలు నిబంధనల ప్రకారం డ్యామ్ సేఫ్టీకి సంబంధించి ప్రాజెక్టుల వద్ద ఎలాంటి భద్రతా ప్రమాణాలు ఉండాలి, అలాగే రెగ్యులర్గా ఇలాంటి డ్యాములు, ప్రధానమైనటువంటి డ్యాములు, రిజర్వాయర్ల తనిఖీకి ఎలాంటి వ్యవస్థ ఉండాలంటారు?
ఆంధ్రప్రదేశ్లో దాదాపు నూట ఎనిమిది major and medium irrigation reservoirs ఉన్నాయండి. అందులో దాదాపు పదిహేడు మంది పదిహేడు మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఆ ప్రాజెక్ట్స్ అన్నిటికున్న first of all state protection force అనేది ప్రతి డ్యామ్కి ఉండాలండి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ప్రాజెక్ట్కి ఇంపార్టెంట్ గేట్స్. మన రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పటిదాకా చాలా ప్రాజెక్ట్స్ అన్నీ పాతబడిపోయి ఈ ప్రాజెక్ట్స్ అన్నిటి కూడా గేట్లు తక్షణ మరమ్మతు చేయాలండి. రెండు, నెక్స్ట్ ఏమో గేట్స్లో అనుభవజ్ఞులైన నిపుణులు ఎవరూ లేరు.
రైట్.
ఒక్క కన్నయ్య నాయుడు గారు మొన్న ఎప్పుడో చాలా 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 పెద్ద ఆయన, అంత వయసు తప్ప నెక్స్ట్ ర్యాంక్లో ఇంకెవరూ లేరనమాట.
అవును.
అనుభవజ్ఞులైన గేట్స్ ఎక్స్పర్ట్స్ని ప్రిపేర్ చేయాలి. మూడు, తర్వాత ఏమో ఎప్పటికప్పుడు డ్యామ్ హెల్త్ చెక్ చేసుకుంటూ ఉండాలి. డ్యామ్ హెల్త్ చెక్ చేయడం అంటే డ్యామ్లో హెడ్ వర్క్స్లో ఏమైనా మరమ్మతులు ఉన్నాయా, అసలు డ్యామ్లో జనరేటర్స్ ఉన్నాయా, అసలు డ్యామ్కి లైట్ లైటింగ్ సరిగ్గా ఉందా లేదా, తర్వాత ఏమో ఎప్పటికప్పుడు పీరియాడికల్ మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ చూసుకున్న తర్వాత అన్నీ మా అన్నీ ఏంటంటే ప్రీ మాన్సూన్, మాన్సూన్ ప్రవేశించక ముందే ఈ ప్రాజెక్ట్ ఇవన్నీ ఏర్పాట్లన్నీ చూసుకోవాలి.
అవును
ఇవన్నీ జరిగిన తర్వాత ప్రాజెక్ట్ అంతా క్షుణ్ణంగా బాగుందని నిర్ధారించుకున్న తర్వాత ఎప్పుడెప్పుడు ఎక్స్పర్ట్స్ ఈ సీజన్లో బిఫోర్ ఫ్లడ్స్ రాకముందే ఫ్లడ్స్ వస్తున్న అనుకో అంచనా వేసుకొని అప్స్ట్రీమ్ మన కంట్రోలింగ్ యూనిట్స్ ఉన్నాయండి. ఫ్లడ్స్ వస్తున్నప్పుడు ఫ్రమ్ మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి రిజర్వాయర్ లెవెల్స్ని చెక్ చేయించుకుంటూ అసలు రివర్ ఫ్లో ఉంటుందన్నమాట అండి.
అవును
రివర్ ఫ్లో చార్ట్లు దగ్గర పెట్టుకొని ఇప్పుడు ఫ్లడ్ ఎక్కడికి వచ్చింది, నాగార్జునసాగర్లోకి వచ్చిందా, శ్రీశైలంలోకి వచ్చిందా, జురాలాకి వచ్చిందా, ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాశం బ్యారేజ్ గురించి చెప్తున్నాను. అలాగే ప్రతి రివర్ కూడా ఫ్లో చార్ట్ ఉంటుందండి. ఆ ఫ్లో చార్ట్స్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. ప పక్క రాష్ట్రాలతో సత్సంబంధాలు కలిగి ఉండాలి. వాళ్ళతో ఎప్పుడు వెదర్ స్టేషన్స్ కూడా, వెదర్ ఫోర్కాస్ట్ కూడా ప్రతి గంట గంట కూడా ఫాలో అవుతుండాలి. ఇలా ఫాలో అవుతుంటే అప్పుడు డ్యామ్స్ అన్నీ భద్రంగా ఉంటాయి. డ్యామ్ మెయింటెనెన్స్ మాత్రం టాప్ ప్రయారిటీ. డ్యామ్కి కావాల్సిన స్టాఫ్ని, సఫిషియెంట్ స్టాఫ్ అంతా అక్కడ ఉండాలి. వాళ్ళందరూ త్వరగా డెడికేటెడ్గా పనిచేయాలి ట్వంటీ ఫోర్ సెవెన్. అలాంటి పరిస్థితుల్లోనే మన డ్యామ్స్ అన్నీ మనగలుగుతాయి. ఎందుకంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో చాలా, ఇండియాలోనే లార్జెస్ట్ నెంబర్ ఆఫ్ డ్యామ్స్ ఉన్నాయి ఇండియాలో. అందుకని ఇలాంటి అమూల్యమైన సంపదని మనం కాపాడుకోవాలంటే మనం ఇప్పుడు మెయింటెనెన్స్ కోసం చాలా ఖర్చు పెట్టాలి. ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ కట్టాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, కొన్ని వేల కోట్లు అవుతుందన్నమాట ప్రాజెక్ట్ కట్టాలంటే. అందుకని చెప్పి మనం ఎంతో అప్రమత్తంగా ఉండాలి.
అంటే రామకృష్ణ గారు, అంటే గడిచిన ఐదేళ్లలో చూస్తే కనుక చాలా ఉదంతాలు జరిగాయి. మన పులిచింతల కావచ్చు, తుంగభద్ర డ్యామ్ కావచ్చు, అన్నమయ్య ఫించా, ఇలాంటి ఘటనలు చాలా ఉన్నాయి. అయితే డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తున్నారా? గడిచిన ఐదేళ్లలో పరిస్థితి ఎట్లా ఉంది? దాని నిర్వహణకు సంబంధించి ప్రభుత్వం ఎందుకు అంత నిర్లక్ష్యం వహించిందని మీ అభిప్రాయం?
గత ఐదేళ్ళలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సఫిషియంట్ గ్రాంట్స్ ఇవ్వలేదండి. రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్స్ అలొకేట్ చేయలేదు. అందువల్ల అన్ని నీటిపారుదల ప్రాజెక్టులను మెయింటెనెన్స్ నోచుకోలేదు. దానివల్ల అన్ని ప్రాజెక్టుల్లో ఇలాంటి ప్రమాదాలు జరగడానికి, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈసారి ప్రకాశం బ్యారేజ్కి వచ్చింది, అలాగే ఇంకో ప్రాజెక్ట్కి వస్తే ఆ ప్రాజెక్టులు కూడా సపోజ్ వంశధార కూడా అలా వస్తుంటాయి, ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తుంటాయి వంశధారకి. అలాంటప్పుడు వంశధార గొట్టా బ్యారేజ్ కూడా ఇలాంటి పరిస్థితిని తట్టుకోలేకపోవచ్చు. అందుకని ప్రభుత్వం ఎప్పుడు సఫిషియంట్ గ్రాంట్స్ ఇస్తేనే ప్రాజెక్టులు మనగలుగుతాయండి. అందులో గ్రాంట్స్తో పాటు నిష్ణాతులైన ఇంజనీర్లని, డెడికేటెడ్ ఇంజనీర్లని ఆ ప్రాజెక్టులో ఉంచాలి. వాళ్ళు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తే గవర్నమెంట్కి రిపోర్ట్లు ఇస్తూ ఇలా పర్యవేక్షించుకోవాలి డ్యాములనండి.
రైట్. గోపాలకృష్ణ గారు, అంటే గడిచిన ఐదేళ్లలో సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి వాటి నిర్వహణకు సంబంధించి ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టింది, అసలు ఎందుకంత గాలికి వదిలేసినటువంటి పరిస్థితి, ఏమంటారు మీరు?
గత ప్రభుత్వానికి ప్రియారిటీ ఏంటంటేనండి, ఇసుక దోసుకుంటాం, లేకపోతే మైనింగ్ దోసుకుంటాం. అతి ముఖ్యమైనది ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వ్యవసాయము, నీటిపారుదల. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అత్యధిక ప్రజారిటీ ప్రయారిటీ ఇచ్చి అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అరవై ఎనిమిది వేల కోట్లు కేటాయించి దాన్ని అరవై ఏడు ప్రాజెక్టులు పూర్తి చేపట్టి ఇరవై మూడు పూర్తి చేశారు. అట్లాగే ఇంకా ఇంకా నీరు చెట్టు వీటిలో కూడా బోల్డన్ని కార్యక్రమాలు చేయటం జరిగింది. ఈ ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగులో ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి ముప్పై రెండు వేల కోట్లలో కూడా పదివేల కోట్లు పద్నాలుగు పంతొమ్మిదిలో కాంట్రాక్టులు బకాయిలు ఇచ్చారు. ఇచ్చి ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టామన్నారు. ఒక్క ప్రాజెక్టు కూడా వీళ్ళు కొత్త ప్రాజెక్ట్ తీసుకురాలా. పద్నాలుగు పంతొమ్మిదిలో పూర్తి చేసిన నెల్లూరు బ్యారేజీ, సంగం బ్యారేజీ కలర్లేసి సీఎం కట్ చేశాడు. అసలు కనీసం మన జలవనరుల్ని నిర్వీర్యం చేయటమే కాకుండా మినిమం Maintenance కూడా గ్రాంట్ ఇవ్వాల, కనీసం గ్రీజుకి కూడా గ్రాంట్ ఇవ్వాల.
రైట్, క్లుప్తంగా sir. Right
దాని దాని అనర్థమే ఎంత ఘోరం అంటేనండి, scour గేట్లు లేకట్లేదంటే ఐదు సంవత్సరాల ప్రభుత్వం తర్వాత శ్రీశైలంలో కానీ ఇంకో దగ్గర కానీ స్కవర్ గేట్లు అని చెప్పి ఎమర్జెన్సీ స్కవర్ గేట్లు ఉంటాయి, అవి లెగట్లా అంటే ఏంటి, కనీసం వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా లేపలాళ్ళు.
right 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 రైట్ రామకృష్ణ గారు, అంటే డ్యాములు బీటలు వారడం, నీరు లీకేజీ, గేట్లు కొట్టుకుపోవడం, ఇలాంటి సమీప ప్రాంతాలు నీటిలో మునిగిపోవడం, ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలంటే ఏం సూచిస్తారు మీరు ప్రభుత్వానికి?
అది పరిస్థితి.
క్లుప్తంగా చెప్పండి సార్.
గవర్నమెంటు ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్నిటికీ సఫిషియంట్ గ్రాంట్ రిలీజ్ చేయాలండి. మెయింటెనెన్స్కి టాప్ మోస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీశైలంలో ప్లంజ్ పూలు పెద్దగా ఫార్మ్ అయిపోయింది. దాన్ని ఇంతవరకు ఆ రిపేర్లు అటెండ్ అవ్వడం కోసం ఎవరు ముందుకు రావట్లేదు. ఏ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ లేకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈ ప్రెజరైజ్ పెట్టట్లేదు.
రైట్ రైట్ సార్, ముగించండి sir.
ఎందుకంటే Srisailam dam చాలా ఇంపార్టెంట్. శ్రీశైలం డ్యాంలో ఏమైనా జరిగిందంటే దాని మీద ఎఫెక్ట్ నాగార్జున సాగర్కి ఉంటుంది, నాగార్జున సాగర్ ప్రకాశం బ్యారేజ్కి ఉంటుంది. ఎంటైర్ ఆంధ్ర కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలు, ప్రకాశం జిల్లాలు మూడింటికి డివాస్టేషన్ వస్తుందండి. అలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే అత్యధిక ప్రయారిటీ డ్యామ్ సేఫ్టీ కోసం ఇవ్వాలి.
Right
ఎప్పటికప్పుడు మరమ్మతులు టేకప్ చేయాలి. మర మరమ్మతులతో పాటు అందరినీ కావాలంటే స్టాఫ్ని అపాయింట్ చేయాలండి.
right sir right sir
అప్పుడే కానీ ఈ డ్యాములన్నిటికీ సురక్షితంగా ఆరోగ్యంగా ఉండలేమండి.
right sir, thank you sir, thank you అండి.
నమస్కారం.
Thank you Ramakrishna గారు, thank you అండి. అలాగే గోపాలకృష్ణ గారు మీకు కూడా ధన్యవాదాలు ప్రతిధ్వని చర్చ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.